ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మేము ఆహ్వానిస్తున్నాం. ఈ నెల ఒకటి రెండు తారీఖుల కోసం ప్రార్థన చేయండి. యూత్ రిట్రీటు, చిల్డ్రన్ రిట్రీటు ఉంది, ప్రేయర్లో జ్ఞాపకం చేసుకోండి. నవంబర్ కోసం కూడా ప్రేయర్ చేయండి. పన్నెండో తారీఖు రాత్రి నుంచి కూడికలు ఆరంభమవుతాయి. పన్నెండు, పదమూడు, పద్నాలుగు మూడు రాత్రులు సహవాసంలో కూడికలుంటాయి. ఆ మీదట పదమూడు, పద్నాలుగు, పదిహేను బ్రదర్స్ ప్రేయర్ మీటింగ్ ఉంటుంది, సేవకుల సదస్సు. పదిహేను మధ్యాహ్నం చర్చ్ డెడికేషన్ డే. మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. దేవుని సన్నిధి ఉండాలని, జీవం గల వర్తమానం ఆయన ఇవ్వాలని ప్రేయర్ చేయండి. నవంబర్లో మా ఆలోచన ప్రకారం దీనబంధు గారి జీవితం, వ్యక్తిత్వ ధ్యానాలు, వృద్ధాప్యం, ఆత్మీయ పాఠాలు, ఈ పుస్తకాలుతో పాటుగా పునరుద్ధాన ప్రత్యక్షతలో రెండో భాగం కూడా రావాలని ఆలోచిస్తున్నాం. బహుశా ఇన్ని పుస్తకాలు ఒకేసారి ప్రింట్ అవ్వడం అనేది ఇదే మొదటిసారి కాబోలు. అవును, మొదటిసారి. దయచేసి ప్రేయర్ చేయండి, మర్చిపోకండి. ఆ పుస్తకాల యొక్క కవర్ పేజీ, ప్రింటింగు అవన్నీ శ్రేష్టమైన ప్రమాణాలు కలిగి ఉండాలని దయచేసి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, మర్చిపోకండి. వాంగ్మయం అనేది అత్యవసరమైన పని. ఆ వాంగ్మయ పరిచర్యను ప్రభు ఇచ్చినందుకు నేను ఆయనకి సర్వదా రుణస్తుణ్ణి.
చాలామంది ఈ పుస్తకాలను గురించి రివ్యూ ఇచ్చేస్తున్నారు. కానీ వారికి మనవి ఏమిటంటే, మీరు ఆ పుస్తకంలో ఉన్న కంటెంట్ని హైలైట్ చేయండి కానీ నా పేరును హైలైట్ చేయవద్దని మనవి చేస్తున్నాను మీకు. ఈ మధ్యలో ఎవరో ఒక వీడియో పెట్టారు. అందులో స్పిరిచువల్ గాడ్లీ మ్యాన్ అట వెంకటరత్నం, స్పిరిచువల్ గాడ్లీ మ్యాన్. మరి మనసు బాధ అనిపించింది. దైవజనుడు అని పిలిపించుకోవడానికి నేను తగననిపిస్తుంది నాకు. కనుక దయచేసి అలాంటి బిరుదులేం పెట్టకండి, సహోదరుడని పెట్టండి, చెప్పండి చాలు. ఆదికాండం నలభై ఐదో అధ్యాయం ఐదో వచనం. అయినను నేనిక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, అది మీకు సంతాపము పుట్టనీయకుడి. ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపెను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడు అయిన గొప్పదేవ, కృపగలిగిన మీ పాదాల సమీపానికి మరోసారి మీ ప్రియకుమారుడు మా రక్షకుడు అయిన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామంలో మీ పాదాల సమీపానికి రావడానికి మీరిచ్చినటువంటి ఈ సమయం కొరకు, తరుణం కొరకు కృతజ్ఞత చెల్లిస్తున్నాను. మా ప్రియుల కుటుంబాల కోసం ప్రార్థన చేస్తున్నాను. వారి పిల్లల కొరకు విజ్ఞాపన చేస్తున్నాను. వారి ఆత్మీయ జీవితాల కొరకు, వారి ఆత్మీయ క్షేమం కోసం ప్రార్థిస్తున్నాను. సాయపడండి. ప్రత్యేకంగా ఈ దినం యోసేపు గారికి ఉన్న అవగాహనను మేము అర్థం చేసుకోవడానికి, ఆ అవగాహనలోనికి మేము కూడా రాగలగడానికి సాయం చేయమని వింటున్న మా ప్రియులను, మాట్లాడుతున్న నన్ను మీ చేతులకి అప్పగించుకుంటూ మీ సన్నిధి మాకిమ్మని, మీ ఆత్మచేత నింపి మా సమయాన్ని దీవెనగా మార్చండని యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈ నలభై ఐదో అధ్యాయంలో గత వారం ఆశ్చర్యంగా రక్షించడానికనే పదం దగ్గరికి వచ్చి మనం కొన్ని మాటలు చెప్పుకున్నాం. అది ఆరో వచనం. కానీ ఐదో వచనం దగ్గర నుండి యోసేపు తనను అమ్మివేసిన వారు, తన కష్టాలకు కారణమైన వారు, తన ఒంటరితనానికి కారణమైన వారు, తన దుఃఖానికి హేతువైన వారిని ఓదార్చటం, వారిని ధైర్యపరచడం, అది నిజంగా ఆత్మీయమైన ఔన్నత్యంగా అనిపిస్తుంది.
ఎవరో మనకు కీడు చేశారని, ఎవరో మనల్ని బాధ పెట్టారని, ఎవరో మనల్ని అమ్మివేశారని, మన మీద బురద చల్లారని, ఆ పరిస్థితులన్నిటి గుండా వెళుతున్నప్పుడు బాధ యోసేపుకు కలిగింది, మీకు కలుగుతుంది, నాకు కలుగుతుంది. మనమందరం ఆ బాధ గుండా, ఆ అనుభవాల గుండా ప్రయాణం చేస్తాం. కానీ ఒకానొక దినాన్న ఆ అనుభవాలన్నింటి గుండా వెళ్ళాక మనం దేవుడు మనల్ని ఏ స్థాయికి తెచ్చాడో, ఆత్మ సంబంధమైన స్థాయికి తెచ్చాడో చూస్తే, వెనక తిరిగి చూసినప్పుడు వారందరూ చేసిన గాయాలు కానీ, అవమానం కానీ, నష్టం కానీ అవన్నీ మేలు కోసమే జరిగినాయి అనే ఒకానొక అవగాహన దగ్గరికి వచ్చినప్పుడు వారి మీద కష్టం ఉండదు, కష్టం ఉండదు. ఇంకో మాట కూడా చెప్తాను. ఒక అన్నగారు నాతో ఇలా అన్నారు. ఆయన ఇప్పుడు లేరు, ప్రభు దగ్గర ఉన్నారు. నాయనా, వాళ్ళందరూ నిన్ను బాధ పెట్టారని, దూరం అయ్యారని బాధపడుతున్నావా? ఎప్పుడు బాధపడకు, అది దేవుడు అనుమతించింది, దేవుడు సంకల్పించింది కూడా అనుకోవాలి. వారే గనక నీతో ఉంటే నువ్వు ఇంత పని చేసేవాడివి కావు అన్నాడు ఆయన. వెనుతిరిగి చూసినప్పుడు వాస్తవమే, రాయొద్దన్నప్పుడు మానేసిన సందర్భాలు నాకున్నాయి. కానీ ఆ మీదట నాకు మ్యాంటర్స్గా ఉండడానికి నాకంటే పెద్దవారిని దేవుడిచ్చాడు. ఒకవేళ ఏదైనా లోపం కనపడితే చెప్పే చిన్నవారిని ఇచ్చాడు. నేను నాయకునిగా ఉండడం కంటే ఒక దాసునిగా ఉండడానికి, నాయకత్వాన్ని అంగీకరించడానికి నాకు ప్రభు మనసిచ్చాడు. ఇవన్నీ చూస్తూ వచ్చినప్పుడు ప్రభు చేసిన కార్యాలు నిజంగా ఆశ్చర్యాలు. అవి ప్రస్తుతానికి దుఃఖంలో ఉన్న వారికి అర్థం కాకపోవచ్చు. ఇప్పుడు మనం వెళుతున్న పరిస్థితుల వల్ల మనుషుల మీద మనం ఆయాసం పెంచుకోవచ్చు. కానీ ఎందుకు దేవుడు అనుమతించాడు అని ఆలోచిస్తే, వారిని సిద్ధపరుస్తున్నాడు, నిన్ను సిద్ధపరుస్తున్నాడు. వారు ఎందుకు సిద్ధపరుస్తున్నాడో వారు అర్థం చేసుకోవాలి. నిన్నెందుకు సిద్ధపరుస్తున్నాడో మాత్రం నువ్వు ఖచ్చితంగా గ్రహించి తీరాలి. మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడొద్దు అన్నాడు. ఎటువంటి వాడిని అమ్మేశాం, ఎటువంటి వాడిని పోగొట్టుకున్నాం, ఎలాంటి మంచివాడిని పోగొట్టుకున్నాం, ఇది మీ అంతరంగాలకు దుఃఖం కలగనివ్వకండి. ఒక మాట అది మీకు సంతాపాన్ని కూడా పుట్టనివ్వకండి. అయ్యో అని మీరు సంతాపం చెందొద్దు అంటూ ఆయన అంటారు. దేవుడు మీకు ముందుగా నన్ను పంపెను. దేవుడే మీకు ముందుగా నన్ను పంపాడు. దీని వెనక ఉన్నది దేవుని హస్తం. దాన్ని నేను స్పష్టంగా చూస్తున్నాను ఈరోజు అని యోసేపు గారు అనగలిగారు. కానీ మనం అనలేం. ఒక వ్యక్తిని మన నుండి దూరం చేయటం వెనక దేవుడు ఏదో ఒక ప్రణాళిక కలిగి ఉంటాడు. వారు గ్రహిస్తారో గ్రహించకపోరో అది వేరే సంగతి, కానీ గ్రహించిన వారు మాత్రం చరిత్రలో ఉన్నతంగా మిగిలిపోతారు. అలా మిగిలిపోయిన అత్యున్నతమైన వ్యక్తిత్వం యోసేపు గారు. ఆయన దేవుడే నన్ను పంపెను అని ఎనిమిదవ వచనంలో మరో మాట అన్నాడు. దేవుడే గాని మీరు నన్ను ఎక్కడికి పంపలేదు. దేవుడే నన్ను పంపాడు అని ఊరుకోలా. దేవుడే గాని మీరు నన్ను ఇక్కడికి పంపలా. అవును, వీళ్లే పంపారా ప్రధానమంత్రి అవుతాడని? వీళ్లే పంపారా రాజు కలకు అర్థం చెప్తాడని? నేను మీతో చేతులు జోడించి చెప్పే మాట ఏమిటంటే, నీ జీవితంలోనికి వచ్చిన ప్రతి కష్టం, వచ్చిన ప్రతి అవమానం, వచ్చిన ప్రతి నింద, వచ్చిన ప్రతి ఎడబాటు వెనక దేవుడున్నాడు. అపవాదియే పగ కలుగు చేసి, భేదం కలుగు చేసి, ఈర్ష్య పుట్టించి ఇవన్నీ జరిగించవచ్చు. కానీ దేవుడున్నాడు, నీతో ఉన్నాడు, నీ వెనకే ఉన్నాడు. నిన్ను నడిపిస్తున్నవాడు ఆయన, నీ చేయి పట్టుకుని నడిపిస్తున్నవాడు ఆయన, నీ ముందున్నవాడు కూడా ఆయనే. ఈ అవగాహనలోనికి యోసేపు గారు వచ్చాడు. వచ్చి అన్నలతో అంటున్న మాట, తన సహోదరులతో అంటున్న మాట ఏమిటంటే, మిమ్మను శేషముగా ఉంచుటకు అంటాడు. అది ఆరో వచనం, శేషంగా ఉంచడానికి అనే పదం. ఈ మాట ఒక క్షణం ఆలోచించవలసిన మాట. ఎవరు ఐగుప్తుకు రాగలరు?
ప్రయాణ సౌకర్యం ఉన్నవారు. ఎవరు ఐగుప్తుకు రాగలరు? కొనడానికి సామర్థ్యత ఉన్నవారు, మిగతా వారు రాలేరు. వాళ్ళందరూ తమ తమ దేశాల్లోనే కరువుతో తన ప్రాణాలను విడిచిపెట్టవలసి ఉంది. కానీ మీకు డబ్బిచ్చినవాడు ఆయన, ఐగుప్తు రావడానికి ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేసినవాడు కూడా ఆయనే. యోసేపు వచ్చేశాక యూదా వెళ్ళినట్టు మిగిలిన వాళ్ళు కూడా తమ దారిని తాము వెళ్ళిపోయి ఉంటే, తిరిగి రాకుండా ఉండుంటే ఏం జరుగుండేది? లేదు. యాకోబు ఇంటి వారందరూ మరేదో విధంగా దెబ్బతిని ఉంటే ఏం జరిగి ఉండేది? వారిని సంరక్షించినవాడు ఆయనే, వారి ఆస్తిని సంరక్షించినవాడు ఆయనే, వారికి అవసరమైన ద్రవ్యాన్ని వారి వద్ద ఉంచినవాడు ఆయనే, ప్రయాణ సౌకర్యాలను కలుగు చేసినవాడు కూడా ఆయనే. అక్కడ ఇక్కడ రెండు చోట్ల ఆయన కార్యం చేస్తూనే ఉన్నాడు, చేయకుండా లేడు. ఇది ఒక మంచి అవగాహన. మీరు మాత్రమే ఇక్కడికి రాగలిగారు, అనేక మంది రాలేకపోయినారు. వారందరూ ఏమైపోతారు? కరువులో ఇంకా ఐదు సంవత్సరాలు కరువు ఉంది. ఈ ఐదు సంవత్సరాల్లో ఎవరు మిగలరు. కానీ మీరు వారి మధ్యలో మిగిలేటట్టుగా దేవుడే దీన్ని సంకల్పించాడు అన్నాడు. అంటే వెనుతిరిగి చూశాడు, భవిష్యత్తులోనికి చూశాడు. రెండంతల ఆత్మీయ స్పృహ యోసేపు గారికి ఉన్నట్టు జీవిత పాఠశాలలో మనం నేర్చుకోవలసిన మరో అత్యున్నతమైన పాఠం ఏమిటంటే గతం వర్తమానం. గత గాయం వర్తమానానికి ఆశీర్వాదం కావచ్చు. గత అవమానం వర్తమానంలో అనేకులకు నువ్వు ఆశీర్వాద కారణము కావచ్చు. దేవుడు చేయడానికి సమర్థుడు. మీరు శేషంగా ఉండడానికే నన్ను ముందుగా పంపాడు అని. అంటే యోసేపులో నాకు అనిపించిన ఒక శ్రేష్టమైన సంగతి ఏమిటంటే, వారి మీద కొంచెం కోపించాడేమో, వారు పశ్చాత్తాపడడం కోసం కొద్దిపాటి కఠినతను చూపించాడేమో కానీ వారి ప్రాణరక్షణ కోసం, వారి క్షేమం కోసం దేవుడు నాకు ఈ బాధ్యతనిచ్చాడని గుర్తించాడు. ఇది ఔన్నత్యం కాదా? ఎవరు నిరాకరించి తోసేశారో నాకు ఓ మాస్టర్ తెలుసు. ఆ మాస్టారు చివర్లో ఓ చిన్న కుర్రాన్ని పెంచాడు.
పెంచి పెద్ద చేశాడు. అతనికంటే సొంతగా పుట్టిన పిల్లలు ఉన్నారు, మగ పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు. ఈ పెంచుతున్న కుర్రాడి మీద వాళ్ళకుండే ఆలోచన ఎలా ఉంటాయి? బాధ కదా, దుఃఖపరుస్తారు, బాధ పెడతారు. కానీ విచిత్రం చెప్పిన వీరందరూ ఇక్కడే ఉండిపోయారు. అతను ఇక్కడ లేడు, దూర ప్రాంతానికి వెళ్ళాడు. మాస్టారు వృద్ధుడైపోయినాడు. కానీ ఆ కుర్రాడే ఇంటి బాధ్యత మొత్తం తనదిగా తీసుకున్నాడు. ఎక్కడో యోసేపు యొక్క ఛాయ ఆ కుర్రాళ్ళలో కనిపించింది. ఇది ప్రభులో కనిపించే ఛాయ. తన్ను అవమానించిన వారిని, బాధ పెట్టిన వారిని రక్షించటం, క్షమించటం, వారికి పరదేశునివ్వడం, ఇవన్నీ దైవికమైన లక్షణాలు. ఇకపోతే ఇంకొక మాట కూడా చూడాలి. అదేమిటంటే ఏడో వచనంలో ప్రాణములతో కాపాడుటకు అంటాడు. ప్రాణాలతో కాపాడడానికి, ప్రాణరక్షణ కోసం అనే పదం ఉంది ఇక్కడ. అంటే తన ప్రాణాలు తీయాలి అని అనుకున్న వారిని వారి చేత తన ప్రాణాలు తీనివ్వకుండా ఆపిన దేవుడే వరా వారి ప్రాణరక్షణ కోసం తను నియమించాడని యోసేపు గ్రహించాడు. ఇది నిజంగా ఆశ్చర్యం. ఇది నిజంగా ఊహకందని కార్యం. ఎవరు చంపాలని ఆలోచించారో వారి చేతుల్లో చంపబడనివ్వకుండా కాపాడిన దేవుడు వారు చావకుండా వారి ప్రాణాలను రక్షించడానికి తనను దేవుడు సాధనంగా వాడుకుంటాడు అని, వాడుకోవడం కొరకే ఇక్కడికి తెచ్చాడు అని. అందుకు మరో మాట అన్నాడు. ఏమన్నాడంటే ఎనిమిదో వచనంలో, ఫరోకు తండ్రిగాను అతని ఇంటి వారందరికీ ప్రభువుగాను ఐగుప్తు దేశమంతటి మీద ఏలికగాను, మూడు మాటలు పలికాడు ఆయన. ఫరోకు తండ్రిగా, అతని ఇంటి వారికి ప్రభువుగా, పరిపాలకునిగా. ఈ మూడంతలు నాకివ్వడానికి వెనక ఉన్న కారణం ఏమిటి అంటే, ప్రపంచం యొక్క ఆకలి తీర్చటం మాత్రమే కాదు, మీ అందరి ప్రాణాలను రక్షించడానికి. అపోస్తుల కార్యాల గ్రంథంలో మీరు ఎవరిని నిరాకరించారో ఆయన్ని ప్రభువుగా నియమించెను అంటాడు అపోస్తులుడు. అందుకే యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అనే మాట. ఆయన నిరాకరించబడినవాడు, ఆయన అవమానించబడినవాడు, ఆయన అమ్మివేయబడినవాడు, ఆయన హింసింపబడినవాడు, ఆయన మరణానికి అప్పగించబడినవాడు. కానీ అన్నిటినీ గెలిచి తిరిగి లేచి దేవుని సింహాసనమందు ఆసీనుడై మానవులందరినీ రక్షించడానికి సమర్థుడుగాను, మానవులకు నిత్యజీవాన్ని ఇవ్వడానికి ఆయన ఒక్కడే కారకుడుగాను ఉండడం నిజంగా ఆశ్చర్యం. లేకపోతే దమస్కు మార్గంలో తనను హింసించిన వాణ్ణి, సంఘం అనే శరీరాన్ని హింసించిన వాణ్ణి క్షమించడం ఎలా సాధ్యమవుతుంది? అతనికి తను తాను బయలుపరచుకోవడం ఎలా సాధ్యమవుతుంది? యోసేపు కూడా తన సహోదరులకు తను తాను బయలుపరుచుకున్నట్టు ప్రభువు కూడా తను తాను బయలుపరుచుకుంటే తప్ప ఎవరికీ అర్థం కాదు. ఆయన ఎవరో గ్రహించటం అనేది అది పరలోకం అనుగ్రహించే ప్రత్యక్షత, ఆత్మ చేసే కార్యం అది. అది లేకుండా ఏ వ్యక్తి ప్రభువుని అంగీకరించలేడు, సాధ్యం కాదు. ఆయన నేటికి సజీవుడిగా ఉన్నాడు, మనందరి కోసం నిలిచి ఉన్నవాడుగా ఉన్నాడు, పునరుద్ధానుడుగా ఉన్నాడు, క్షమించడానికి సిద్ధమనసు కలిగిన వాడుగా ఉన్నాడు, ప్రాణాలను రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. మన ఆత్మలను నిత్య నరకం నుండి కాపాడడానికి కూడా ఆయన ఒక్కడే యోగ్యుడు. ఈరోజైనా ఆయన పాదాలను ఆశ్రయించమని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాఘనుడువును మహోన్నతుడువును నిత్య నివాసియు అయిన మా తండ్రి, లేఖనం మీది యోసేపు గారిలో కనిపించిన ఆ అత్యున్నతమైన వ్యక్తిత్వం, మాలో కూడా అలవడాలని మీరు కోరుకున్నారు. కానీ అభ్యాసం చేసే దగ్గర అవగాహన లేమి వల్ల, ఆత్మీయ శక్తి లేకపోవడం వల్ల మేము ఆ రీతిగా ప్రవర్తించలేకపోతున్నాము పోయాము అని క్షమాపణ కోరుకుంటూ, ఇంకా మా ప్రియులు ఎవరైనా మిమ్మను అంగీకరించిన వారు ఉంటే వారిలో మీ ఆత్మకార్యం జరిగించి వారు మారుమనసు పొందడానికి సాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు చిత్తమైతే వచ్చే వారం కలుసుకుందాం.